నమస్కారం, SR7 news channel కి స్వాగతం. సత్యవేడు సిఐ సర్కిల్ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన సిఐ శివకుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు, ముఖ్యంగా యువతకు విజ్ఞప్తి చేస్తూ డిసెంబర్ 31వ తేదీన అర్ధరాత్రి నూతన సంవత్సర వేడుకలు ముసుగులో అల్లర్లకు పాల్పడడం, శబ్ద కాలుష్యం చేయడం, బహిరంగ మద్యం సేవించడం, జూదాలకు పాల్పడడం లాంటివి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు. కాబట్టి పరిధిలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని, ఇతరులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా
ప్రశాంత వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని, అనుమతులు లేకుండా ప్రత్యేక వేడుకలు, సంబరాలు చేసుకోకూడదని తెలుపుతూ రాబోవు నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు.
ముఖ్యంగా సత్యవేడు సర్కిల్ పరిధిలో ఉన్న వరదాయపాలెం, నాగలాపురం, సత్యవేడు ప్రజలందరికీ కూడా రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా యువతకు తెలియజేయంది ఏమనగా, ఎవరైనా ఎటువంటి ఈ నూతన సంవత్సర సందర్భంగా ఎటువంటి పార్టీలు, ఏదైనా సమావేశాలు జరుపుకోవాలనుకున్నా వారు తప్పనిసరిగా పోలీసు వారి పర్మిషన్ తీసుకునే వాళ్ళు. అదేవిధంగా యువత ఆ రోజు ఏదైతే అందరికీ కూడా 12, 1 గంట వరకు మాత్రమే వారు ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకోవాలి. దీని యొక్క ముసుగులో యువత రోడ్డు మీదకి వచ్చి వెహికల్స్ని వేగంగా నడపడం, అదేవిధంగా ఓపెన్గా మద్యం సేవించడం, అల్లరి చేయడం, శబ్ద కాలుష్యం చేయడం అనేది నిషిద్ధం. అటు ఎవరైనా చేసిన యెడల వారిపైన చట్టరీత్యా చర్యలు గైకొనబడతాయి. అందరూ కూడా మంచిగా నూతన సంవత్సరంను జరుపుకోవాలని సత్యవేడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా ఎటువంటి ఈ నూతన సంవత్సర సందర్భంగా వెహికల్స్లో ఫాస్ట్గా వెళ్ళడం, యాక్సిడెంట్లు జరిగే అవకాశం ఉంది. అందువల్ల అందరూ కూడా యువత విజ్ఞతతో వ్యవహరించి వారు ఈ సంవత్సరాన్ని ఈ మొదటి రోజుగా భావించి మీరందరూ కూడా సుఖంగా ఉండాలని, అదేవిధంగా ఎటువంటి చట్ట వ్యతిరేకమైన చర్యలు చేయకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.